స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు మంథని పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు ముస్తాబు అవుతున్నాయి. కార్యాలయాలను మామిడి తోరణాలు, రంగురంగుల కాగితాలతో అలంకరిస్తున్నారు. జెండా గద్దెలకు రంగులు వేసి తీర్చిదిద్దుతున్నారు. స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అధికార యంత్రాంగం సమాయత్తం అవుతున్నది. స్వాతంత్ర్య దినోత్సవాన్ని వేడుకల్లో పాల్గొనేందుకు విద్యార్థులు ఉత్సాహంతో ఉరకలేస్తున్నారు. శుక్రవారం దేశమంతా మువ్వన్నెల జెండాలు రెపరెపలాడనున్నాయి. స్వాతంత్ర్య దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం ప్రతి భారతీయుని బాధ్యత. స్వాతంత్ర్య అమరయోధులు సాధించిన స్వాతంత్ర్య దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం ప్రతి భారత పౌరుని బాధ్యత. ఈ సందర్భంగా భారత్ మాతాకి జై, బోలో స్వతంత్ర భారత్కి అని భారతీయులంతా నినదించాల్సిన దినం భారత స్వాతంత్ర్య దినోత్సవం.